హాయ్ అండి అందరికీ. ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ ఫర్ సేవా సమితిలో మా ఫ్రెండ్ వాళ్ళు కర్నూలులో ఉంటారు, వెంకటేశ్వర రెడ్డి, జ్యోతి అని. వీళ్ళు ఈరోజు అన్నదానానికి 5000 ఇచ్చినారనమాట. అయితే ఒక పూట ఫుడ్, మార్నింగ్ టిఫిన్ అనమాట. నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. అయితే ఇక్కడ ఒకరోజు మనకు చేతనైతే సాయం చేయొచ్చు, ఎంతైనా 500 ఇవ్వచ్చు, 1000 ఇవ్వచ్చు, ఎంతైనా ఇవ్వచ్చు మనకు చేతనైతే. కాకపోతే వీళ్ళు వాళ్ళ అబ్బాయి జాబ్ వస్తే ఇవ్వాలనుకున్నారంట. అయితే వేరే చోట కూడా కొంచెం ఇచ్చేసినారు, ఇక్కడ తిరుపతిలో అట్ట ఇచ్చేసినారు. తర్వాత ఇక్కడ కూడా ఇచ్చినారనమాట. అయితే నేను ఎట్లా తెలుసు అంటే, నేను మా మరదలు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో, నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నదన్నమాట. ఆ రోజు వీళ్ళంతా ఫుడ్ డొనేట్ చేస్తున్నారు. ఏమి అని నేను అడిగిన అనమాట వాళ్ళను. ఏంటండి మీరు ఇట్లా రోజు పెడతారంటే, అవునమ్మా అన్నారు. మరి ఎంత ఇవ్వాలంటే, ఎంతైనా ఇవ్వచ్చు, మీ ఇష్టము, 5000 అయితే ఒక పూట పెడతాం పూర్తిగా మీ పేరు మీద అని అన్నారు. ఆ తర్వాత నా నెంబర్ ఇప్పించుకున్నారు. ఏదో నేను కొంచెం అమౌంట్ ఇచ్చినాను. తర్వాత వాళ్ళు నా నెంబర్ ఇప్పించుకొని రోజు అది పెట్టి స్టేటస్లో పెట్టండి మేడం, కొందరన్నా స్టేటస్లో ఇవి చూసి కొంచెం ఇది చేయగలుగుతారు కదా అని అడిగినారు. సరేలే అనేసి నేను రోజు స్టేటస్లో పెడుతున్నాను. అవి చూసి కొంతమంది ఇచ్చినారనమాట. అక్క ఏంటి అది నువ్వు రోజు పెడతావు స్టేటస్లో చెప్పు అని అంటే, ఇట్లమ్మ అంటే సరే అయితే మేము ఇస్తాం మేము ఇస్తామని కొంతమంది వచ్చి ఇచ్చినారు. వాళ్ళు చాలా హ్యాపీ అయిపోయినారు. నాగమణి మేడం మీతో మీ వల్ల కొంతమందికి ఇవ్వగలుగుతున్నాం మేము అన్నట్లు. ఈ వీడియో చూసి కొంతమంది అయినా కూడా ఇచ్చినారంటే కొంతమందికి ఆకలి తీర్చిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే హాస్పిటల్లో చూసినానండి, పేషెంట్లకు పెడతారు, పైన ఉన్న వాళ్ళకి భోజనం పెట్టరు. వీళ్ళు పాపం కొంతమంది కొనుక్కోగలిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కెపాసిటీని బట్టి ఒక పూట ఒక్క పూట తిని పస్తులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి అక్కడ. అది చూసి నాకు బాధ అనిపించింది. కాకపోతే ఇక్కడ వీళ్ళు మాత్రం చాలా సేవ చేస్తున్నారు. ఉదయం టిఫిన్ మాత్రం పెడతారు. చూడండి ఎంతమంది వస్తారు, 250 మంది పూట పూట, ప్రతి ఒక్క పూట. దాదాపు 1,00,000 పైన అయిపోయినమాట ఇప్పుడు చేయబట్టి. ఇన్ని రోజులు 500 చిల్లర అయింది రోజులు చేయబట్టి. చూడండి ఎంతమంది పోగలుగుతున్నారు. అందుకని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే కొంచెం ఏదైనా చేయగలిగితే చేయండి. Thank you for watching.